ఏమేం చేసాం వాళ్ళు అన్నది ఒక స్టేట్మెంట్ ఇప్పటికే రిలీజ్ చేయడం జరిగింది. మనం చూడొచ్చు, 25,000 కోట్ల రూపాయలతోటి కేంద్రమే నిధులు మంజూరు చేయడం, కేంద్రమే భూమి దానికి కావాల్సినటువంటి సమకూర్చుకోవడం, ఇవన్నీ కూడా చేస్తుంది. ఒక విధంగా ఎయిర్పోర్ట్ విషయం అయితేనేమి, వచ్చేటువంటి కంపెనీల విషయం అయితే జరగబోయే అభివృద్ధికి ఈ నెల రోజుల్ని సంకేతంగా చూడొచ్చా?
శ్రీకాంత్ గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. ఈ ప్రభుత్వానికి, తెలుగుదేశం Janasena బీజేపీ కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పుడు 60 నెలల కాలం ఇచ్చారు. 5 సంవత్సరాలు మొదటి నెలను పూర్తి చేసుకున్నారు. అది కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ Chandrababu నాయుడు గురించి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆయన ఎన్నికల్లో ప్రధానంగా ప్రచారం చేసినటువంటి అంశం Chandrababu నాయుడు, అదేవిధంగా బీజేపీ, పవన్ కళ్యాణ్, ఈ ముగ్గురు పాత వాళ్లే. 2014 నుంచి 19 వరకు ఉన్నారు.
అవును
కలర్ఫుల్ పాంప్లెట్లు వేశారు. వీళ్ళు హామీలు మాత్రమే ఇస్తారు, ఏమి అమలు చేయరు అనేటువంటి ప్రచారాన్ని విస్తృతంగా చేశాడు తన సిద్ధం సభల్లో కానీ అన్నిట్లో కూడా.
అవును.
అలాంటి అనుమానాల మొత్తాన్ని కూడా పటాపంచలు చేస్తూ Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మరుసటి రోజు ఆయన బాధ్యతలు తీసుకున్న రోజే 5 హామీలకు సంబంధించినటువంటి వాటి మీద సంతకాలు చేయటం, అదేవిధంగా ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా జూలై 1వ తారీఖు వచ్చేసరికల్లా పెన్షన్లకు సంబంధించి 1000 రూపాయలు పెంచారు. అదేవిధంగా ఏప్రిల్ నుంచి పెంచినటువంటి దానికి సంబంధించినటువంటి 7,000 రూపాయలు ఒక రోజులోనే పంపిణీ చేయటం, ఇవన్నీ మెగా డిఎస్సి ఇవన్నీ కూడా. అంటే Chandrababu నాయుడు హామీలు ఇస్తే అమలు చేయడు, ఈయన అబద్ధాలు చెప్తాడు అనేటువంటి ప్రచారానికి ఒక ఇది కాదు, నేను హామీ ఇస్తే అమలు చేస్తాననేటువంటి దాన్ని ఒక
బట్ ఇప్పటికీ వైసీపీ అబద్ధాలకు 6 అడుగుల మనిషి, అబద్ధ మనిషి Chandrababu నాయుడు అని చెప్పేసి వైసీపీ మాట్లాడుతుంది.
ఇప్పుడు సూపర్ 6కు సంబంధించినటువంటి విషయాల్లో సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ ఇవన్నిటికి సంబంధించినటువంటి దశల వారీగా జరుగుతుంది. ఇప్పుడు వెంటనే జరగాలి అనేటువంటి దాని మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే అవి చేయలేదు ఇది చేయలేదు అనేటువంటి ఒక నెలలోనే ఆరోపణలు చేయటం వల్ల వాళ్ళు గౌరవం పోగొట్టుకోవడం తప్ప ఇంకొకటి కానే కాదు. రెండవ అంశం ఒకటి ఏంటంటే, రెండవది కీలకమైనటువంటి అంశం, సంక్షేమ పథకాలు ఇవన్నీ ఎలాగో అమలు అవుతాయి, వీటిని ప్రాసెస్ మొదలుపెట్టారు. కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారు వచ్చింది అనేటువంటి దాని మీద, ఇది డబుల్ ఇంజిన్ సర్కారు మొదటిసారి కాదు శ్రీకాంత్ గారు, 2014 నుంచి 19 వరకు వచ్చింది.
అవును,
కానీ ఆ మొదటిసారి వచ్చినటువంటి ఆ డబుల్ ఇంజిన్ సర్కార్లో చేదు అనుభవం ఉంది ఆంధ్రప్రదేశ్కి, కాబట్టి
అంటే డబుల్ ఇంజన్ సర్కార్లో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఇంజన్ మాత్రం పవన్ కళ్యాణ్ అని చెప్పాలి. అప్పటికి ఇప్పటికీ కొంత తేడా కనిపిస్తుంది అనుకోవాలా?
ఖచ్చితంగా కనిపిస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆశావాహ దృక్పథంతో ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకంటే గత చేదు అనుభవాలు, గతంలో ఆంధ్రప్రదేశ్కి బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలు, వ్యవహారాలు ఇవన్నీ ఉన్నాయి. అవేమి చెరిపేస్తే చెరిగేవి కాదు.
హిస్టరీ అనేటువంటిది గతంలో జరిగినట్టు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి 21 మంది తెలుగుదేశం, Janasena, బీజేపీకి సంబంధించినటువంటి 21 మంది ఎంపీల ద్వారాగానే మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి సీట్లో కూర్చున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి హక్కుగా రావాల్సినటువంటి ఖచ్చితంగా ఇస్తారు అనేటువంటి ఆశతో ఉండొచ్చు. ఇందాక రవికిరణ్ గారు చెప్పారు, ఆశావాహ దృక్పథంతో ఉండటంలో తప్పు లేదు. అమరావతి ఏదో అద్భుతం జరిగిపోతుంది, పోలవరం ఏదో అద్భుతం జరుగుతాయని అనుకుందాం. మీ ప్రపోజల్స్ బాగున్నాయి. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి Chandrababu నాయుడు చాలా స్పష్టమైనటువంటి ప్రపోజల్స్ నరేంద్ర మోడీకి కానీ అమిత్ షాకి కానీ ప్రపోజల్స్ ఇచ్చారు. ప్రపోజల్స్ విషయంలో వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. అమరావతిలో అద్భుతం జరిగిపోతుందని అంటే మీరు ఒక అంశాన్ని గమనించండి. ఏంటి అమరావతిలో జరుగుతున్నటువంటి అద్భుతం? ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి దాంట్లో ఇది 2018కి సంబంధించినటువంటి ప్రపోజల్. ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలియజేసిందండి. అసలు అమరావతి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కీలకం అయినటువంటి అంశాన్ని మనం మర్చిపోతున్నాం. అదేమిటి అని అంటే అసలు అమరావతి అనేటువంటి ప్రాజెక్టుకి పరిపాలనాపరమైనటువంటి భవనాల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం